Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి పైన షర్మిల గారు సెటైర్స్ వేశారు. ఈ సెటైర్లు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేశారు ఆమె. నిన్న బనకచర్ల, నేడు నల్లమల సాగర్, అలాగే పోలవరం లింక్ ప్రాజెక్టుకు అనుమతులు రానున్నా రాకున్నా చంద్రబాబు మాత్రం ఆశ చావలేదు. అనుసంధానం పైన కూడా ఉన్నటువంటి శ్రద్ధ పోలవరం పూర్తి చేయడం పైన లేదని, పనికిరాని ప్రాజెక్టుకు డిపిఆర్ల మీద నిధులు సమీకరణ మీద పెట్టే దృష్టి పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడం పైన పెట్టలేదని కూడా పోలవరంతో పాటుగా యాభై ఆరు ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్న వాటిని ఒక గాలి కుదిలేసి లింక్ ప్రాజెక్టులను పట్టుకున్నారని పట్టుకొని తిరుగుతున్నారని, జలయజ్ఞానికి నిధులు లేవు కానీ యాభై ఎనిమిది వేల కోట్లు పోలవరం నల్లమల సాగర్ లింకు కడతారట, ఇది భారీ అవినీతికి స్కెచ్ కాకపోతే మరేంటి, లింక్ ప్రాజెక్టుతో ఉపయోగం లేదని కూడా నిపుణులు మొత్తుకుంటుంటే డిపిఆర్ పేరిట హడావిడి ఎందుకు, పోలవరం పెండింగు అలాగే జలయజ్ఞం ప్రాజెక్టులపైన కూటమి ప్రభుత్వం అనుకున్నది ఇక్కడ సవతి తల్లి ప్రేమ మాత్రమేనని కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఎత్తు తగ్గించి కేంద్రం అన్యాయం చేసినా నోరు మెదపలేదని ఇప్పుడు ఎందుకు అంటూ కూడా అంటున్నారు. అలాగే పోలవరం ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల నుంచి కూడా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు కుదించి జీవనాడిలో జీవం తీశారు. ఇరవై ఐదు వేల కోట్లు are and are మిగులు కోసం ప్రాజెక్టును ఇక్కడ డ్యామ్గా మార్చారని, ఏడు లక్షల ఎకరాలకు ఇరవై ఐదు లక్షల ఎకరాల ఆయకట్ట ఇక్కడ స్థిరీకరణకు ముప్పై లక్షల మందికి తాగునీరు అందించే పోలవరం ప్రాజెక్టుకు స్వరూపాన్ని మార్చి ఇక్కడ ప్రశ్నార్థకం చేశారని, బ్యారేజీకే తప్ప బహుళార్థిక సాధికంగా కూడా పనికి రాకుండా చేశారని, స్వరం కోల్పోయినటువంటి నిర్వాసితులకు పరిహారం అందక వారికి తీరని ద్రోహం చేశారని, జాతీయ హోదా ప్రాజెక్టుకు కేంద్రం ఇంత అన్యాయం చేస్తుంటే మిగులు బడ్జెట్ కోసం రాష్ట్ర ప్రయోజనాలను సమాధి కడుతుంటే కూటమి పెద్దలు మాత్రం ఇక్కడ పెద్దన్న పాత్ర పోషించే చంద్రబాబు నోరు పెనపకుండా లింకు పేరుతో కూడా హంగామా చేయడం దుర్మార్గం అనేసి కూడా చెప్పుకొచ్చారు. బాబుకు ఏటీఎంగా పనిచేసుకొచ్చేందుకే ఈ కొత్త ప్రాజెక్ట్ అని, రాష్ట్రంలో జలయజ్ఞం పెండింగ్ ప్రాజెక్టుల సంఖ్య యాభై ఆరుకు చేరిందని, ఇవాల్టి అంచనాల ప్రకారం పూర్తి చేయాలంటే కావాల్సినటువంటి నిధులు అరవై వేల కోట్ల రూపాయలు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసే అందుబాటులోకి వస్తే సాగునీరు లభ్యత ఐదు వందల ఎనభై ఒక్క టీఎంసీలు, సాగుబడి జరిగే అదనపు విస్తీర్ణ విస్తీర్ణతం అక్షరాల యాభై నాలుగు లక్షల ఎకరాలని గోదావరి లింక్ ప్రాజెక్టులు పెట్టి వేల కోట్ల రూపాయల నిధుల్లో జలయజ్ఞం పూర్తి చేసే అదనంగా ముప్పై లక్షల ఎకరాలు ప్రయోజనం కలుగుతుందని, ఎంత తెలిసి కూడా చంద్రబాబు పెండింగ్ ప్రాజెక్టుల పైన కన్నెత్తి చూడ లేకుండా ఉన్నారని, లేదంటే రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధి ఎంత ఉందో మనకి ఈ రకంగా చూస్తేనే అర్థమైపోతుందంటూ కూడా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి పైన ఈ ప్రాజెక్టుల పైన కూడా పూర్తి స్థాయిలో ఆమె విశ్లేషించి ఆయన పైన సెటైర్లు అయితే వేశారు. మరి మీరేమనుకుంటున్నారని కూడా ఈ వీడియోలో మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.